Welcome back to Vijay Kumar Joka channel. మన summer special మామిడి పండుతో పాటు మనం ఆవకాయ కూడా పెట్టుకుంటాం. మా ఇంటి తీపి ఆవకాయ పెట్టిన విధానం మీకు ఇప్పుడు చూపిస్తున్నాము. దీనికి మేము గానుగ నూనె అంటే నువ్వుపప్పు నూనె ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో నువ్వుపప్పు నూనె కొంచెం ఒక లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలన్నమాట. ఇదంతా తీపి ఆవకాయకి ప్రాసెస్. గానుగ నూనె ఫస్ట్ వేసుకున్నాం. తర్వాత శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న ఆవకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు కప్పు అవి వేసాం. ఒక లేయర్, ఇంకా ఉంటాయి ముక్కలు, ఒక లేయర్ వేసాం. దానిలో మనం ఒక మిశ్రమం పెట్టుకోవాలి. కారం, ఉప్పు, మెంతులు, ఆవపిండి కలిపిన మిశ్రమం, వెల్లుల్లి రేకులు వేసినవి పెట్టుకోవాలి. ఆ మిశ్రమం ఒక లేయర్గా వేసేసుకోవాలి. శుభ్రంగా ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ముక్కకు పడితే పచ్చడి నిల్వ ఉంటుంది, పచ్చడి రుచికరంగా ఉంటుంది. మేము దీనికి కొత్తపల్లి కొబ్బరి రకం మామిడికాయ వాడాము. దాంతో తీపి ఆవకాయ పడుతున్నాము. ముందు కారం ఆవకాయ పట్టేసాము, ఇప్పుడు తీపి ఆవకాయ పడుతున్నాము. మా ఇంటి ప్రాసెస్ ఇదే. బాగా కలపాలి. చూడండి చూడండి తర్వాత చక్కెర వేయాలి. అది కూడా ఒక లేయర్ లాగా పంచదార వేసి మళ్ళీ బాగా కలపాలి. వెడల్పాటి గిన్నె కాబట్టి మొత్తం ముక్కకంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా లేయర్స్ లేయర్స్గానే వేసుకోవాలి. వేసుకున్నాక లాస్ట్లో మనం జాడీలోకి తీసుకుంటాం కాబట్టి కలపడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా వెడల్పాటి గిన్నె పెట్టుకుని ముక్కలంతటికి పట్టేలాగా బాగా కలపాలి. మళ్ళీ ముక్కలు వేసి మళ్ళీ ఈ పౌడర్ మిశ్రమం అంతా ముందు చెప్పినట్టుగానే మళ్ళీ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. చూడండి, బాగా ముక్కలకు పట్టేలా ఎలా కలుపుతున్నామో. ఇంకా మళ్ళీ ఆయిల్ కూడా మళ్ళీ అలా వేసుకోవాలి. గానుగ నూనె, దీన్ని నువ్వుపప్పు నూనె అంటారు. కావాల్సిన వాళ్ళు వేరుశనగపప్పు నూనె కూడా వేసుకోవచ్చు గానుగ నూనె బదులు. చూడండి, ముక్కకంతా పట్టాలి కాబట్టి అలా కలుపుతున్నాం. గరిటతో కలిపితే ముక్క నుంచి టెంక విడిపోయి పచ్చడి పాడైపోతుంది. కాబట్టి చేతితో, శుభ్రమైన చేతితోటి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని నీట్గా కలుపుకోవాలి. గరిటె వాడితే ముక్క విరిగిపోతుంది.
అందుకని ఇలా చేత్తోనే కలుపుకుంటున్నాము. మరీ చేత్తో నొక్కేయకూడదు, కాయ పండిపోయినట్టు అయిపోతుంది. చక్కెర మళ్ళీ వేయాలి. ఇలా లేయర్స్ ముందు ముక్కలు, చక్కెర, ఆ మిశ్రమం, కారం, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, వెల్లుల్లి రేకులు అన్ని మిశ్రమం. ఇవి తీపి ఆవకాయకి చింతపండు కూడా వేస్తాం మేము. చింతపండుని శుభ్రం చేసుకుని వే వేస్తాం. ఆ చింతపండు పీచు, చింతపిక్కలు అవేం లేకుండా శుభ్రం చేసుకుని ఉండల్లాగా చేసుకుని ఆ ఉండల్ని వేస్తాం మేము. జాడీలోకి వేసే ముందు వేసేటప్పుడు టూ లేయర్స్ వేసేసాక చింతపండు ఉండలు వేసి మళ్ళీ పైన టూ లేయర్స్ వేసేసుకుని పెట్టుకుంటాం. మూడో రోజు తీసి ఆ చింతపండు ఉండల్ని అందులోంచి సెపరేట్ చేసేసి వాటిని మిక్సీ పట్టి మెత్తని పేస్ట్లో చేసేసుకుని చూడండి మళ్ళీ ఇలా చక్కెర వేస్తున్నాం ఇందులో ముక్కల మీద. అలా మళ్ళీ బాగా కలపాలి. ఆ మిక్సీలోంచి చేసిన చింతపండు పేస్ట్ని కూడా ఆ మూడో రోజు జాడీలోంచి తీసిన ఈ తీపి ఆవకాయలో కలిపేసి మొత్తం కలిపి ఫైవ్ డేస్ ఫోర్ బాగా ఎండ ఉంటే ఫోర్ డేస్ చాలు. బేసన్లోకి వేసుకుని వెడల్పుగా లోతుగా ఉండే బేసన్లో వేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఆ ఎండలో పెట్టడం వల్ల ఊటంతా దగ్గరికి అయ్యి పచ్చడి తయారవుతుంది. ముందు ఇలాగా వేసుకోవాలి. చూడండి, మిగతా నూనె కూడా పోసాము. ముక్క తే ముక్క మునిగేలాగా నూనె వేసుకుంటేనే పచ్చడి నిలువ ఉంటుంది. ముక్కకు బాగా పడుతుంది, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి. వన్ ఇయర్ ఉండాలి కదా ఈ పచ్చడి, ఇంత కష్టపడి చేసుకుంటున్నాం కాబట్టి బాగా శుభ్రం పాటిస్తూ చేయాలి. చూడండి, అలా ముక్క విడిపోకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాము. చూడండి, వెల్లుల్లి రేకులు అంతా పచ్చడి రెడీ అయింది. దీన్ని జాడీలో వేసుకుంటున్నాం. చూడండి, ఒక లేయర్ వేసి ఇంకో లేయర్ వేసాక ఇదిగోండి చింతపండు ఉండలు చెప్పాను కదా, ఉండలు ఉండలుగా చేసుకున్నాము బాల్స్ లాగా. అవి వేసాక ఆ బాల్స్ని వేసేస్తే అంటే మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది మూడో రోజు. అయితే చింతపండు బాల్స్ ఎక్కడ ఉన్నాయని పచ్చడి అంతా కలికి వెళ్ళ వెళ్ళ వెతకాల్సి వస్తుంది. ఇలా ఈజీగా దీని మీద మళ్ళీ ఇంకో లేయర్ వేసేసి ముక్కలు థర్డ్ డే తీసి ఆ చింతపండు బాల్స్ తీసి మిక్సీ పట్టేసి పేస్ట్ వేసేసి ఈ మిశ్రమాన్ని అంతా బేసిన్లో పెట్టుకుని ఎండలో ఫైవ్ డేస్ పెడితే పచ్చడి రెడీ అయిపోతుంది. తీపి ఆవకాయ ఇది మా ఇంటి తీపి ఆవకాయ, చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు మనం తినచ్చు. తర్వాత వాసం కట్టు కట్టాలి జాడీ మీద.
చూడండి, ఆయిల్ ముక్కలన్నీ మునిగే వరకు ఆయిల్ వేసేయాలి లాస్ట్లో. ఆ నూనె చెప్పాను కదా, నువ్వు పప్పు నూనె అయినా వాడచ్చు, వేరుశనగ గుళ్ళ నూనె అయినా వాడచ్చు. ఓకే, చాలా బాగుంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేసినట్లయితే మా ఏమైనా కొత్త వీడియోస్ ఉంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, bye.